కర్కాటక రాశి ఫలితాలు 2025 ఫిబ్రవరి 1 నుంచి 10వ తేదీ వరకు. 1. ఆర్థిక స్థితి, ఆదాయం పెరిగినా అనవసర ఖర్చులు అధికమవుతాయి. 2. కార్యవ్యాపారం, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది అనుకూల సమయం. 3. ఉద్యోగం, పదోన్నతికి అవకాశమున్నా శ్రమించాల్సిన అవసరం ఉంటుంది. 4. వ్యాపారం, పెట్టుబడులకు అనుకూలం, కానీ అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలి. 5. కుటుంబం, కుటుంబంలో శుభకార్యాల యోగా ఉంది, సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. 6. ఆరోగ్యం, జలుబు, జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. 7. ప్రేమ మరియు వివాహం, జీవిత భాగస్వామితో సమన్వయం పెంచుకోవాలి. 8. ప్రయాణాలు, ప్రయాణాలు విజయవంతం అవుతాయి, కానీ మరీ ఎక్కువగా చేయడం వద్దు. 9. పరిహారాలు, సోమవారం శివుడిని పూజించడం, పాలు దానం చేయడం శుభప్రదం. 10. శుభ సమయం, సాయంత్రం తెల్లవారుజాము 4:30 నుండి ఉదయం 6 గంటల వరకు ముఖ్య నిర్ణయాలకు అనుకూలం. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.